Welcome to iDream. గతంలో గ్రామాల్లో ఉన్న పరిస్థితుల ప్రభావంతోనో భావజాలం మీద అభిమానంతోనో కొంతమంది యువతి యువకులు అడవిబాటు పట్టారు. ఆ విధంగా వెళ్ళిన వాళ్ళు అక్కడ లోపటున్న ప్రజల కోసం నిరంతరం కృషి చేసి వాళ్ళ అభివృద్ధి కోసం వాళ్ళ శ్రమంతా ధారపోశారు. ఆ విధంగా లోపలికి వెళ్ళిన తర్వాత కొంతమంది వ్యక్తిగత కారణాలతోనో లేదా మరి ఏ ఇతర కారణాలతోనో తిరిగి జనజీవన స్రవంతిలో కలిశారు. ఆ విధంగా బయటకు వచ్చిన వారిని పరిచయం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ తుమ్మల భగవంతన్న, పీపుల్స్ వారికి తొలితరం నాయకుడు. 1989లో అడిబాటు పట్టి 2008లో బయటకు వచ్చారు. 1989లో వెళ్తున్నప్పుడు ఇక్కడున్న పరిస్థితులు ఏ విధంగా ఉండేవి, 2008లో ఎందుకు బయటకు వచ్చారనే విషయాన్ని భగవంతన్న తెలుసుకుందాం. తుమ్మల భగవంతన్న అన్న పేరు గల వ్యక్తి పోలీసులకి నిరంతరం టెర్రర్ కూడా ఇచ్చారు. ఇప్పుడు మనం ఉన్నాం గుండూరు అనే గ్రామంలో. ఆయన కల్వకుర్తి దళంలో పనిచేస్తూ కేవలం ఈ దళానికి పరిమితం అయ్యారంటే ఆయనకున్న పట్టు ఏ విధంగా అన్న విషయం చాలా స్పష్టంగా తెలుస్తుంది. భగవంతుని అడిగి 1989లో ముమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో పరిస్థితి ఏ విధంగా ఉండేది విషయాన్ని ఆయన్ని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే సార్.
తుమ్మల భగవంతన్న నన్ను మీకు వేరే ఎలియాస్ ఏం పేర్లు లేవు.
సార్ సార్ ఇక పబ్లిక్ ఆ పార్టీ ప్రచారం చేస్తే తెలియదు, పబ్లిక్ కూడా తెలియదు సార్, వేరే పేరు తెలియదు భగవంత్ తప్ప.
తెలియదు. భగవంతన్న పేరు పరదేశి నాయుడు వచ్చేప్పుడు ఒకసారి మళ్ళీ బయటకు వచ్చింది.
సార్ సార్
తుమ్మల భగవంతన్న 1989లో ఎందుకు పీపుల్స్ వారికి వెళ్ళారు?
సార్
మీకు వెళ్ళడానికి కల్పించిన పరిస్థితులు ఎందుకు వచ్చాయి?
సార్ అప్పుడున్న పరిస్థితులు ఏమిటంటే చిన్నారెడ్డి ప్రభుత్వం సార్, అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ పార్టీ నిషేధ ప్రభుత్వం పార్టీ కూడా కాదు అప్పుడు. అదే దానికి ఒక రకమైనటువంటి లీగల్ అవకాశాలను కల్పించింది. ఆ లీగల్ అవకాశాలు మేము ఎటువైపు కొట్టుకుపోయినామో మాకే తెలియకుండా కొట్టుకుపోయినాం సార్, ప్రామిస్ ఇది. ఆ రకంగా ఆ గాలిలో వాళ్ళ ప్రచారము వాళ్ళ వేవు అంతా కూడా మాకు తెలియదు అప్పటికి. 16-17 ఇయర్స్ లోపే నేను ఆ రకంగా ఆలోచించింది. అయితే అంతకంటే ముందు సిపిఐ భావజాలం, సార్ సార్ సిపిఎం భావజాలం రెండు హాస్టల్ విద్యార్థిగా నేను వాళ్ళు వచ్చి అదే ఆ ఫుడ్ కోసం, హాస్టల్ ఫుడ్ కోసం అని అదని ఇదని చెప్పేటోళ్ళు.
మీకా? ఏ ఊరన్నా మీది?
ఇదే ఊరు సార్, ఇదే గుండూరు.
గుండూరు.
Yes sir.
అమ్మా నాన్న ఏం చేసేవారు అప్పట్లో?
వ్యవసాయం సార్, చిన్న కారు సన్నకారు రైతులు సార్ వాళ్ళు. వ్యవసాయం. ఇక ఆ ప్రభావంలో ఉండి ఇది ఎర్రజెండా పార్టీ అని మోసపోయినాం. అయితే లీగల్ అవకాశాలు మాత్రం ఆ పార్టీకి ఇచ్చినటువంటి ప్రభుత్వం చేసిన పొరపాటు ద్వారా మేము రాంగ్ రూట్ వెళ్ళిపోవడానికి తోడైంది సార్. కరెక్ట్ ఇది, అది నా ఉద్దేశంలో.
ఓహో, అచ్చా.
అయితే ఇప్పుడు వచ్చిన ఆలోచన అది. అప్పుడు ఆ ప్రభుత్వం ఇట్లా చేసింది, వీళ్ళు ఇట్లా దాన్ని ఇట్లా ఓన్ చేసుకుంటారని మాత్రం నాకు తెలియదు. కానీ ఆ అపరిపక్వత ఏజ్, ఆ ఏజ్లో నేను ఆ రకంగా వాళ్ళ సంస్కృతికో లేకపోతే వాళ్ళ కార్యాచరణకు లోబడో కొట్టుకోపోయినట్టు.
ఆ పాటలకు 1989లో.
89 కరెక్ట్ సార్, మీరు కరెక్ట్, నా మెమొరీ కరెక్ట్ చెప్తారు మీరు. Okay okay, yes sir.
89 వెళ్ళారన్న. First మీకు ఎవరు బాధ్యులు? లోపలికి వెళ్ళాక మీకు పార్టీ ఏ బాధ్యత ఇచ్చింది?
సార్ ఫస్ట్ బాధ్యత గోపాల్ రెడ్డి అలియాస్ శ్రీనన్న, ఇక్కడ ఆయనది బాల్నగర్ విలేజ్, లోకల్ విలేజ్. ఇక ఆయనే ఇక్కడ లోకల్ ఆర్గనైజర్.
హ్మ్.
ఆయన వచ్చి ఆ 90 పీరియడ్లో, 89-90 పీరియడ్లో వచ్చి ఇక్కడంతా లీగల్గా వాళ్ళు బహిరంగ మీటింగులు పెట్టేటోళ్ళు. అదే ప్రపంచం అనుకున్నాం మేము. అయితే ఇది ఒక సీక్రెట్ పార్టీ, దీని వెనుక ఇంత పెద్ద ప్రభావం ఉంటుందని మాత్రం నాకు తెలియదు ఆ రోజు.
హ్మ్.
ఓ ఊరంతా ఎగబడి మీటింగ్ చూసేటోళ్ళం మేమంతా. ఆ మీటింగులలో వాళ్ళ మాటలు ఎంతో గొప్పగా కనపడేది. అప్పటికి ఏంటంటే ఒక రివల్యూషన్ స్థాయిలో మాట్లాడినటువంటి గ్రామాలు కావు.
హ్మ్.
ఆ పెత్తందారుల కిందనో అయితే వాళ్ళ వ్యక్తిగత పనుల రీత్యా కావచ్చు,
హ్మ్.
ఓరియంటేషన్, అదే వ్యక్తిగత ఓరియంటేషన్లో భాగంగా వాళ్ళు ఊర్లో ఆధిపత్యంలో ఉండేది కొంచెం. అభ్యుదయ వాదులే అనుకో, ఒక రకంగా అభ్యుదయవాదులే.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళకు పనివ్వడంలో ఉన్నంత థ్రిల్ వాళ్ళకు ఒకటి ఉంది. ఇంట్లో పెద్దగా భూస్వాములు ఎవరు లేరు ఇక్కడ. పెద్ద ఈ ఊర్లో ఒక 50 ఎకరాలకు మించినటువంటి వాళ్ళు ఎవరు లేరు ఈ ఊళ్ళో.
ఆహా!
అంటే గవర్నమెంట్ చెప్పాక 60 ఎకరాలు దాటిన వాళ్ళకి మాత్రమే సీలింగ్ చేయాలని గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం.
హ్మ్.
ఆ వినోబా భావే యొక్క
ఆ!
విషయాలలో వచ్చినటువంటి వేవ్స్ అనుకో.
ఆ!
అయితే ఆ విప్లవాలు కూడా మాకు తెలియవు అప్పుడు. ఆ సిపిఎం సిపిఐ కల్లా కొంచెం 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 ఇట్లా తెలుసు. వీళ్ళు వచ్చి ఇక అనేక రకాలైనటువంటి విషయాలు చెప్పేసరికి మేము నిజంగా అది ఇది బ్యాలెన్స్ చేసుకోలేక కొట్టుకుపోయినాం ఇటువైపు.
ఆ!
నిజం సార్ ఇది.
గోపాలరెడ్డి గారితో వెళ్ళారు.
ఎస్, గోపాల్ రెడ్డి శ్రీనన్న ఆయన పేరు ఇక్కడ.
ఆ! హ్మ్. ఎక్కడికి వెళ్ళారు పార్టీలోకి?
ఇదే సార్ లోకల్.
లోకల్ ఉండి ఆర్గనైజ్ చేయడమా?
అంతే సార్.
హ్మ్.
అప్పుడు సారా వ్యతిరేక పోరాటం అని ఊర్లలో క్యాంపెయిన్కు మమ్మల్ని, అయితే ఈ స్టూడెంట్ అదే 10th 5th నుంచి 10th వరకు ఇట్లా సగం సగం చదివి <laughs> వచ్చినటువంటి వాళ్ళు తొందరగా అట్రాక్ట్ అయ్యారు అనుకో యూత్.
ఆ!
అందులో భాగంగా నేను ఒక 10th class చదివినటువంటి ఫెయిల్యూర్ 10th <laughs> sir.
ఆ!
ఆ టైంలో ఆ వైపుకు డైవర్షన్ అయ్యి కొట్టుకుపోవడం జరిగింది. అయితే హాస్టల్లో వీళ్ళ యొక్క ప్రభావం ఉన్నది కొంచెం, సిపిఐది సిపిఎంది.
హుహు.
ఆ సిపిఐ వాళ్ళు ఏం చేశారంటే హాస్టల్లో చదువుతుంటే ఊరి భూభాగవతాన్ని ఒకటి నాటకం వేసేస్తారు వాళ్ళు.
ఆహా!
ఆ నాటకంలో నేను ఒక భాగస్వామిని. ఆ తెలియకుండా వాళ్ళు ఎంట పోయి వాళ్ళు నాటకాలు వేస్తారు.
ఓకే. ఆ!
భూస్వామి నాటకం అని ఒకటి నాటకం వేయించేది. ఆ నాటకంలో ఏదో పెత్తందారుల యొక్క ఆధిపత్యాన్ని చెప్పేటోళ్ళు, పూర్ పబ్లిక్ యొక్క కార్యాచరణ చెప్పేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
అటు విషయాలు నాకు అనుకోకుండానే నాటకపోయింది, నాకు తెలియకుండానే. నేను ఏదో దాన్ని స్టడీ చేయాలనే లక్ష్యంతో పోయింది కూడా కాదు.
ఆ!
వాస్తవంగా కలవకుర్తిలోనే చదువుకున్నా.
అది జూనియర్ కాలేజీ అంటే ఇంటర్మీడియట్ అందులోనే, 10th వరకు కూడా అందులోనే, 8th నుంచి 10th వరకు అందులోనే, 10th నుంచి ఇంటర్మీడియట్ అదే కాలేజీలో, రెండు ఒకటే పూట బడి టోటల్గా.
హుహు.
ఆ ఎన్సీసీలో పోవాలనేది ఒక ఆప్షన్ ఉన్నది అప్పుడు. అయితే నేను సన్నగా బక్కగా ఉండి ఏంటికి ఉపయోగం లేని విధంగా ఉండేటోని.
ఆ!
అయితే ఆ చదువుకునేటప్పుడు కొంచెం మిలిటరీ యాక్టివిటీ పట్ల కొంచెం ఆకర్షితున్నైనా, అయితే ఆ కాలేజీ రౌండ్లో గ్రౌండ్లో రౌండ్ చేసేది రోజువారీగా, హై జంప్ లాంగ్ జంపులు చేసేది.
హ్మ్.
అది ఎందుకోసం అంటే ఎన్సీసీ కోసం.
హ్మ్.
అయితే అది ఫెయిల్ అయింది.
ఇక్కడ పనికొచ్చింది.
అందులో నన్ను అది చేసుకోలేదు.
ఆ!
అంటే నాకు అందులో ఏంటంటే ఇది అప్పుడు 10th class వాళ్ళు ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా దాదాపు చెప్పాలంటే 20 years above ఉన్నోళ్ళు ఉండ్రి ఆ టైంలో.
ఆహా!
ఇప్పుడు లేరు ఆ స్థాయిలో, కానీ అప్పుడు ఉన్నారు అట్లాంటి వాళ్ళు.
హ్మ్.
అక్కడ నేను పోలేకపోయినా, దాన్ని క్యాచ్ చేయలేకపోయినా.
హ్మ్.
ఇక గ్రామీణ ప్రాంతానికి వచ్చేసరికి ఇది ఒక అట్రాక్షన్తో కూడుకున్నటువంటి ఆప్షన్ నాకు దొరికింది. అటువైపుకు ఇంకా అది మైండ్లో పనిచేసిందా తెలియదు, ఈ సిపిఐ సిపిఎం భావజాలం పనిచేసిందా తెలియదు.
ఆ!
సిపిఎం భావజాలంలో ఈ ఊరు లీడర్లే కొంతమంది అలాంటి కార్యకలాపాలకు కొంచెం రైతు కూలి సంఘంలో పెట్టారు నన్ను ఈ ఊర్లోనే.
హుహు.
ఫస్ట్ రైతు కూలి సంఘం అని అందరూ 50 years above age ఉన్నటువంటి వాళ్ళ మధ్యలో 16 years అబ్బాయిని రైతు కూలి సంఘంలో సిపిఎం వాళ్ళు పెట్టారు.
హ్మ్. అది మీరే.
నేను
ఆ!
అయితే అది ప్రభావం కూడా ఉంది. ఆ రైతు కూలి సంఘం వాళ్ళందరినీ కూడా ఇక్కడ అచ్చంపేట దగ్గర బొమ్మరిపల్లి అని ఉంటుంది, అక్కడ మధు అని అందులో రాష్ట్ర మెంబరు, వాళ్ళ రాష్ట్ర కమిటీ మెంబరు, ఆయన సపరేట్గా రైతు కూలి సంఘాలకు అందరికీ మీటింగ్ పెట్టి ఒక 2-3 రోజులు ఒక సబ్జెక్టు విధంగా చెప్పారు.
హ్మ్. హ్మ్.
దాంట్లో నేను మినిట్స్ రాసిన, ఏది ఆ యొక్క ఆయన రాసిన ఆయన చెప్పినటువంటివన్నీ కూడా ఆ మినిట్స్ చూసిండు ఈ ఊరి లీడరు. నేను రాసింది, నువ్వు ఇంత క్యాచ్ చేయగలిగినావు అంటే నువ్వు మంచి లీడర్ అవుతావు అని కొంచెం ఎంకరేజ్ చేసింది ఎర్ర జెండా పార్టీ వైపు.
ఆ!
అది కూడా ప్రభావం పడ్డది
అసలు ఇన్ని ప్రభావాలతో మీరు ఆ పార్టీలోకెళ్లారు.
మధ్యలో. ఎస్ సార్. అయితే ఆ రకంగా ఈ ఇల్లీగల్ అవకాశాలు రావడం కూడా చాలా ప్రభావం వేసింది. ఆ సంబంధం ఎప్పుడు నేను సిపిఐ పార్టీలో ఎట్లా పాల్గొన్నాను, సిపిఎం పార్టీలో ఎట్లా పాల్గొన్నాను, ఇప్పుడు నక్సల్స్ మీటింగ్లలో కూడా అట్లే పాల్గొనడం జరిగింది.
హ్మ్.
ఈ ఊర్లోకి వచ్చి మీటింగ్ పెట్టేప్పుడల్లా ఉరికేది వాళ్ళ మీటింగ్లకు. ఇంత దీని వెనుక ఒక రకమైనటువంటి ఒత్తిడి ఉంటుంది అనేటువంటిది మాత్రం ఊహించినటువంటి సందర్భంలో కొట్టుకుపోయేది. అయితే ఆ ప్రభుత్వం తీసుకున్నటువంటి చర్య సరే.
అచ్చా! ఓకే. అన్న, ఆ టైముల్లో ఊర్లోకి ఎవరెవరు వచ్చేవారు? మా నక్సల్స్ పెద్ద పెద్ద వాళ్ళు, కొండపల్లి సీతారామ ఇలాంటి వాళ్ళు వచ్చేవారా?
వాళ్ళు ఎవరో కూడా వాళ్ళు ఇంతవరకు నేను కళ్ళారా చూడలే.
ఆ! ఎవరు వచ్చేవారు అప్పుడు పాటలు పాడడానికి దానికి?
నేను ఈయననే గోపాల్ రెడ్డి, అదే సీనన్న,
ఆ! సీనన్న ఇంకా?
అశోక్ అని ఒక ఆయన, ఈ లోకల్ ఆయనే ఈశ్వరయ్య అని ఒక ఆయన, వీళ్ళు ముగ్గురు ఫస్ట్.
హుహు. హ్మ్.
మీరు కూడా పాటలు పాడతారట కదా?
పాటలు ఇప్పుడు నోరు పెగలదు సార్, ఇప్పుడు అయిపోయింది.
మర్చిపోయారా?
దాని యొక్క యావరేజ్ అయిపోయింది, యావరేజ్ అయిపోయింది.
సరే, పార్టీలోకి వచ్చారు 1989, 90లో వచ్చారు ఇంచుమించు.
91లో సార్ వాస్తవంగా అయితే వాళ్ళు అనుకున్న సంఘాలలో పని చేయించేటోళ్ళు.
91లో వచ్చారు.